బాధ్యత కలిగినటువంటి మంత్రులు కనీస బుద్ధి, జ్ఞానం, ఇంగితం లేకుండా మాట్లాడుతూ, ఒకడొచ్చి అమర్నాథ్ అనేవాడు మేము కొనసాగనీయం, దాడులు చేస్తాం, బొత్స ఒక మాట మాట్లాడుతున్నాడు, సీదిరి అప్పలరాజు ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఇష్టారీతిన భయభ్రాంతులు చేసే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు మీరు 3.5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఈ రాష్ట్రానికి ఏ జిల్లాకైనా సరే, గతంలో పాత 13 జిల్లాలు ఉమ్మడి జిల్లాలు కానీ, ఇప్పుడు మీరు పెట్టినటువంటి 26 జిల్లాలలో కానీ ఎక్కడైనా సరే, ఏ జిల్లాలో అయినా సరే 1 కోటి రూపాయల నిధులతో అభివృద్ధి అనేది చేశారా అని అడుగుతా ఉన్నాం. అభివృద్ధి అనేది చేయకపోగా గతంలో చేసినటువంటి అభివృద్ధిని నాశనం చేస్తూ ఈ రాష్ట్రాన్ని 10 సంవత్సరాల పాటు 10 సంవత్సరాలు వెనక్కి నెట్టేసే విధంగా మీ పరిపాలన కొనసాగింది ఈ 3.5 సంవత్సరాల్లో. మా దగ్గర లెక్కలున్నాయి. ఈరోజు పంచాయతీలకి చట్టబద్ధంగా రావాల్సినటువంటి నిధులు కేంద్రం నుంచి డైరెక్ట్గా 14వ ఆర్థిక సంఘం కానీ 15వ ఆర్థిక సంఘం కానీ దాదాపుగా 12,000 కోట్ల పైచిలకు నిధులిస్తే ఆ నిధుల్ని అడ్రస్ లేకుండా దారి మళ్ళిచ్చారు. ఎక్కడికి వెళ్ళిపోయినాయో తెలీదు. సుప్రీంకోర్టు చెప్పింది, హైకోర్టు చెప్పింది, అయినా సరే ఇవాళ అధికారులు బోన్లెక్కి చీవాట్లు తింటున్నారు. కానీ కోర్టుల్లో ఎక్కడా కూడా పంచాయతీలకి, మున్సిపాలిటీలకి కేంద్ర ప్రభుత్వం చట్టబద్ధంగా ఇచ్చినటువంటి నిధుల్ని దారి మళ్ళిచ్చినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.